నమస్తే అండి. ధర్మరాజు భీష్మ పితామహుణ్ణి తనకున్నటువంటి కొన్ని సందేహాలను అడిగి తెలుసుకుంటున్నటువంటి ఘట్టంలో నుంచి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. ముఖ్యంగా ఆయన 5-6 ప్రశ్నలు వేశాడండి. మొట్టమొదటిది, ఒకే ఒక్క దేవుడు ఎవరు పితామహ? 2, అన్నింటికంటే అతీతమైనటువంటి ఆఖరి దశ అనగా జీవిత గమ్యం అనగా ఆఖరి దశ అనగా ఈ మూడు గుణాలను దాటినటువంటి తురీయావస్థ ఏమిటి, మానవుడు చేరుకోవాల్సినటువంటి గమ్యం ఏమిటి అనేది దాని పరమార్థం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరిని నేను స్తోత్రం చేయాలి? నెక్స్ట్ క్వశ్చన్, ఎవరిని ఆరాధిస్తే నాకు శాంతి సమాధానం దొరుకుతుంది? నెక్స్ట్ క్వశ్చన్, అన్ని ధర్మాలలో ఉత్తమమైనటువంటి ధర్మం ఏమిటి అని ఈ మాదిరిగా భీష్మ పితామహుణ్ణి ధర్మరాజు అడుగుతున్నటువంటి ప్రశ్నలు. ఈ ప్రశ్నలో నుంచి భీష్ముల వారు చెప్పినటువంటి సమాధానమే విష్ణు సహస్ర నామావళి. ఎస్, ఇంతకు అనేకం అప్డేట్ అవుతున్నాయండి. మరి మన భక్తిలో కూడా మనం అప్డేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే దైవం యొక్క నామము అనగా ఆలోచన ఏమయ్యున్నదో చెప్పి వదిలేశాడు భీష్మ పితామహుడు. దాదాపుగా విష్ణు సహస్రనామావళి 30 నిమిషాల నిడివి పైన ఉన్నటువంటిది దైవం యొక్క ఆలోచనంతటిని చెప్పి వదిలేశాడు. ఇప్పుడు ఈ 30 నిమిషాల నిడివి పైన ఉన్నటువంటి ఈ సబ్జెక్ట్ అంతా ఒక పురుషుని గురించి తెలియచెప్తుంది అని మనం గ్రహించగలగాల్సి ఉంది. అంటే ఒకే ఒక్కడైనటువంటి దేవుడు ఎవరు అని అడుగుతున్నాడు ధర్మరాజు. మరి సూటిగా బహుస్పష్టంగా దీనికి ఇప్పటి వరకు సమాధానం ఎవరైనా చెప్పేవారున్నారా? సనాతన ధర్మము అని గొప్పలు చెప్పుకుంటూ దైవం యొక్క శక్తిని ఆశ్రయించక, దేవుడి యందు భయభక్తి లేక తిరుగుతున్నటువంటి నా భరతదేశ జనాంగమా, ఇప్పటికైనా ఒకే ఒక్కడు ఎవరు మీరెవరైనా కన్నారా అనగా దృష్టి దర్శించారా? ఈ ప్రశ్నలు మీ హృదయంలో జనించడం లేదా? 33,000 కోట్ల దేవతలను ఆరాధించేటువంటి గొప్ప దేశం నా దేశం అంటున్నారే, సమాధానం లేక చెప్పుకుంటున్నారా?
ఎవడు ఒకే ఒక్కడు? ఎవడు ఆ బ్రహ్మము? గుణాతీతము నాశనరహితము అయినటువంటి జీవుడే బ్రహ్మము అని భగవద్గీత చాలా తేటతెల్లగా చెప్తుంది. ఎవరు ఈ మూడు గుణాలను దాటినటువంటి పురుషుడు? నాశనమే లేనటువంటి మహిమ దేహము కలిగినటువంటి మార్గమైనటువంటి ఆచార్యుడు ఎవరు? ఎందుకు ఆయనను ఆరాధించాలి అంటే అతను మనుష్యుడికి మార్గం అవుతున్నాడు కాబట్టి అతనిని నేను ఆరాధిస్తే అది నేనే అవ్వగలను అని చెప్పేదే అద్వైతం. ఏ ధర్మము గొప్ప ధర్మము అని అడుగుతున్నారు. ఏ ధర్మమును ప్రకటిస్తున్నారండి? పీఠాధిపతులారా, పండితులారా, జ్ఞానులారా, యోగులారా, ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాను నేను. ఏ ధర్మమును మీరు ప్రకటిస్తున్నారు? తమో గుణ స్వభావమును ధరించినటువంటి ధర్మమునా? రజోగుణ స్వభావమును ధరించినటువంటి ధర్మమునా? సత్వగుణ స్వభావమును ధరించినటువంటి ధర్మమునా? ఈ మూడింటిని దాటి తురియ స్థితిని అందుకున్నటువంటి ఆచార్యుడి యొక్క ధర్మమున, అనగా నాశనమే లేనటువంటి సనాతనమైనటువంటి ధర్మమును ప్రకటిస్తున్నారా? అయితే అట్టి మహిమకు పునరుద్ధానమైనటువంటి జీవుడు ఎవరిని ప్రకటిస్తున్నారు? అది కదా ప్రకటించాల్సిన ధర్మం, అది కదా సనాతన ధర్మం. సముద్రమంత సబ్జెక్టు దేనికండి? కంటెంట్ను పట్టుకోలేదా? కంటెంట్ను పట్టుకోండి. వేదము ఏ పురుషుడు గురించి చెప్తున్నది, ఆ పురుషుడు గురించినటువంటి మాటను విశ్వాసముతో శ్రవణ మనన నిధిధ్యాస వలన ఆత్మ సాక్షాత్కారం అవుతుందిరా భరతశ్రేష్ఠ అని జిజ్ఞాసువులకు సరళమైనటువంటి భక్తిని నేర్పండి. మీరు ఏం నేర్పుతున్నారో మీకు అర్థమవుతుందా? ప్రతి విషయానికి లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది. ఒక్కసారి పెద్దలు పునరాలోచించగలరు. ధర్మరాజు అడిగినటువంటి ప్రశ్నలకు ఇప్పటికైనా సమాధానం దొరికిందా? మీరు విష్ణు సహస్రనామావళి గురించి మాట్లాడొచ్చు, విష్ణువే అని చెప్పవచ్చు. ఎస్, ఆ విష్ణువు తన ధర్మం యొక్క పరిపూర్ణ స్థితిని, అనగా జ్ఞాన విజ్ఞానము అయి ఉన్నటువంటి తన ప్రేమ స్వరూపమును ఎవడి యందు సంపూర్ణం చేస్తున్నాడు? ఎవడి యందు తన స్వభావం అంతటినీ కనపరుస్తున్నారు?
వాడే గుణాతీతము నాశరహితము అయినటువంటి జీవుడు అయి ఉండాలి. అట్టివాడే నాకు మార్గం అయ్యుండాలి. అట్టివాడిని నేను స్తోత్రం చెల్లిస్తూ అట్టివాడిని నేను ఆరాధిస్తే నా ఈ జీవన ప్రయాణంలో అది నేనైపోగలను, అది నేనైపోగలను. ఇది భక్తికి కల కారణము. ఒకసారి పెద్దలు, జిజ్ఞాసువులు ఎవరి భక్తిని వారే పరిశీలనగా ఆలోచించకపోతే నష్టము వ్యక్తిగతంగా మనకే ఉంటుంది. కనుక పునరాలోచించగలని ప్రతి ఒక్కరికి సవినయముగా మనవి చేస్తున్నాను. Thank you. నమస్తే.